జై మాట్లాడి మిత్రులారా, మీరు వృషభ భవిష్య యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నారు. వృషభ రాశి ముందుగా నేటి పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, పోషమాసంలోని కృష్ణపక్షం పన్నెండవ రోజున విశాఖ నక్షత్రంలో ధృతి అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలు నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలు నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు వరకు ఉంటుంది. రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, ఆటంకాలు ఉండవచ్చు. దిశాశూల్లో పశ్చిమ దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా పశ్చిమ దిశలో ప్రయాణించవద్దు. వృషభ రాశివారు, గత సంఘటనలు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీశాయి. ఈ రోజు ఏ పని సంతోషంగా మరియు సంతృప్తికరంగా పూర్తి చేయబడదు. వారి ప్రతికూల వ్యాఖ్యలు మిమ్మల్ని మరింత నిరాశకు గురిచేస్తాయి. కానీ చింతించకండి, ఇది తాత్కాలిక దశ మరియు మీరు త్వరలో మీ విశ్వాసాన్ని తిరిగి పొందుతారు. మీ జీవనశైలి మరియు మీ సామాజిక వృత్తం రెండూ నిరంతరం మెరుగుపడతాయి. మారుతున్న ఈ పరిస్థితుల్లో మీ భాగస్వామి సమతుల్యతను కాపాడుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ ఈ సమయంలో మీరు అతనికి సహాయం చేయాల్సి ఉంటుంది. ఈ రోజు సంబంధాలు మరియు మద్దతు మీ ప్రాధాన్యత మరియు దీనికోసం మీరు చాలా ప్రశంసలు పొందుతారు. ఇది మీ సంబంధాలను మరింత బలపరుస్తుంది. చదువులో నిమగ్నమైన వారికి కష్టానికి తగిన ప్రతిఫలం లభించేందుకు ఇది మంచి సమయం. పనిచేసే నిపుణులకు కూడా ఇది వర్తిస్తుంది. మీరు విజయం మరియు ప్రశంసలు పొందవచ్చు. కాని మీరు ఏదైనా పెట్టుబడి పెట్టినట్లయితే మీరు దానిలో నష్టాన్ని చవిచూడవచ్చు. అందుకే ఈరోజు పెట్టుబడి ప్రణాళికను హోల్డ్లో ఉంచండి మరియు శుభ సమయం కోసం వేచి ఉండండి. ఈ రోజు మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించడానికి మంచి రోజు. మీ ఇంటికి కొత్త అతిథి రావచ్చు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలకు సన్నాహాలు ప్రారంభమవుతాయి. మీరు ఎవరికైనా చాలా ఆలోచనాత్మకంగా చెప్పవలసి ఉంటుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. ఇది మీ ఒత్తిడిని కూడా పెంచుతుంది. ప్రదర్శన ద్వారా మోసపోకండి. ఆరోగ్య సంబంధిత సమస్యలు మీ దృష్టిని మరల్చగలవు. మార్గదర్శకత్వం కోసం కుటుంబ చరిత్రను తనిఖీ చేయండి. తెలివిగా పెట్టుబడి పెట్టండి. పనిలో మీ ప్రతిభ విలువైనది. మీరు చిన్నగా లేదా అవమానించినట్లు అనిపిస్తే పట్టికలు త్వరలో మారుతాయి. అన్ని పనులను సరైన సమయంలో మరియు సరైన మార్గంలో పూర్తి చేయడం అంత తేలికైన విషయం కాదు, కాని మీరు దానిని చేయగలరు. పాత పనులను పునరావృతం చేయవద్దు. బదులుగా కొత్త మరియు ఉత్తేజకరమైనది మీ కోసం వేచి ఉంది. మీరు ఒకరి జీవితంలో ఆనందాన్ని పెన్సిల్లాగా రాయలేకపోతే ఎరేజర్గా మారండి మరియు ఒకరి దుఃఖాన్ని తుడిచివేయండి. జీవితంలోని విసుగును తొలగించి లైంగిక ఆనందాన్ని పొందడానికి ఇప్పుడే ప్రత్యేక ప్రణాళికను రూపొందించండి. మీ పని నుండి విరామం తీసుకోండి మరియు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపండి మరియు ఈ చిరస్మరణీయ క్షణాలను సంగ్రహించండి. మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి యొక్క నయం చేయలేని అనారోగ్యం మిమ్మల్ని దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. శృంగారం మరియు డబ్బు ఈ రోజు మీకు ఆందోళన కలిగిస్తాయి.
మీరు మీ జీవిత భాగస్వామికి సన్నిహితంగా ఉంటారు మరియు మీ భావాల గురించి అతనికి ఆమెకు చెప్పండి. మీరు ప్రతిదీ మరచిపోయి కొత్త ప్రారంభం గురించి ఆలోచించవచ్చు. ప్రేమ విశ్వాసంతో జీవితంలో కొత్త లక్ష్యాన్ని తెస్తుంది, కాబట్టి సానుకూల ఆలోచనతో ఆనందించండి. ఈ రోజు సన్నిహిత మిత్రుడు లేదా సహోద్యోగికి సంబంధించిన సమస్యలు మరియు మీ జీవితంలో మార్పులు మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తాయి. అకస్మాత్తుగా మీరు కొత్త వ్యక్తులను కలుసుకునే అవకాశం పొందుతారు మరియు సంపాదించని ఆదాయం కూడా ఉంది. మీరు ఏమి చేయాలన్నా ఈ రోజే చేయండి, ఎందుకంటే ఈ సమయం మళ్లీ రాదు. రాబోయే రోజుల్లో మీ దృష్టి డబ్బు మరియు ఆదాయ సమస్యలపై ఎక్కువగా ఉంటుంది. మీకు విసుగు కలిగించని కొన్ని ఉత్తేజకరమైన విషయాలు మీ చుట్టూ ఉంటాయి. మీలో కొంతమందికి మీ భావోద్వేగ కట్టుబాట్లు మీ సమయాన్ని ఎక్కువగా తీసుకుంటాయి. భవిష్యత్తులో బంగారు అవకాశాలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ధైర్యానికి ప్రత్యామ్నాయం లేదని గుర్తుంచుకోండి. వ్యక్తిగత ఎదుగుదలను ప్రోత్సహించే సూక్ష్మమైన మార్పులతో మీ రోజు ముగుస్తున్నందున మీ సహనానికి ప్రతిఫలం లభిస్తుంది. కొత్త పనుల్లో పరుగెత్తే బదులు మీ ప్రస్తుత బాధ్యతలను అంచనా వేయండి. నిశ్శబ్దంగా ఆలోచించడం ద్వారా మీరు మెరుగైన నిర్ణయాలకు మరియు జీవితంపై మరింత సమతుల్య దృక్పథానికి దారితీసే అంతర్దృష్టులను కనుగొనవచ్చు. ఈ సాయంత్రం మీరు మీ ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని వెచ్చిస్తున్నప్పుడు సామరస్యాన్ని మరియు వెచ్చదనాన్ని ఆహ్వానిస్తుంది. అర్థవంతమైన సంభాషణల ద్వారా ఇప్పటికే ఉన్న సంబంధాలను పెంపొందించుకోవడానికి మరియు లోతుగా చేయడానికి ఇది ఒక ఆదర్శవంతమైన సెట్టింగ్. మీ చుట్టూ ఉన్న వారితో మరింత లోతుగా కనెక్ట్ అవ్వడానికి మిమ్మల్ని అనుమతించండి. మీకు మద్దతు ఇచ్చే బంధాలను మెచ్చుకోండి. నిజమైన ఆప్యాయతను వ్యక్తపరచడం మీ భాగస్వామి లేదా కుటుంబంతో బాగా ప్రతిధ్వనిస్తుంది. ఐక్యత మరియు అవగాహన యొక్క బలమైన భావాన్ని పెంపొందిస్తుంది. ఇది నిశ్శబ్ద విందు అయినా లేదా ఒక సాధారణ నవ్వును పంచుకున్నా ఈ క్షణాలు ప్రేమగా గుర్తుండిపోతాయి. ఇది కనెక్షన్లను ఆదరించడానికి మరియు కృతజ్ఞతలు తెలియజేయడానికి ఒక రోజు కావచ్చు. దీనితో పాటు ఈ రోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈ రోజు తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. ఈరోజు గాయత్రి మంత్రాన్ని పాయిస్తే సమస్యలు తొలగిపోతాయి.